హలో అందరికీ, welcome back to my channel Kalyani's Mini World. ఈ వీడియో అయితే లేడీస్ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది అండ్ అలాగే నచ్చుతుందనే అనుకుంటున్నాను. మనం ఇంట్లో జనరల్గా కిచెన్కి కావాల్సిన స్టీల్ సామాన్ ఏవైనా కొన్నప్పుడు ఇలా స్టిక్కర్స్ రావడం అనేది చాలా కామన్ కదా. కొన్ని స్టిక్కర్స్ అయితే చాలా సింపుల్గా మనం తీసేయడానికి వస్తుంది, కానీ కొన్ని స్టిక్కర్స్ అస్సలకి ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పోవన్నమాట. చాలా గట్టిగా అతుక్కొని ఉంటాయి. అలా ఎంత గట్టిగా అతుక్కున్న స్టిక్కర్నైనా చాలా సింపుల్గా తీసే ఒక సింపుల్ టిప్ అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, కొంచెం స్టిక్కర్ ఉన్న చోట మనము గిన్నెని స్టవ్ పైన వేడి చేసి తీసాము స్టిక్కర్ని అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎలాంటి స్టిక్కర్ అయినా ఈ టిప్ ఫాలో అయితే మనం ఈజీగా రిమూవ్ అయితే చేసేసుకోవచ్చు. ఇన్ కేస్ అయినా కూడా కొంచెం గమ్ లాంటిది ఏమైనా అతుక్కొని ఉన్నా కూడా మనము అలాగే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే గిన్నెని కొంచెం సోప్ వేసి స్క్రబ్బర్తో వాష్ చేసాము అంటే కంప్లీట్గా గమ్ అండ్ స్టిక్కర్ మొత్తం కూడా వెళ్ళిపోతుందన్నమాట. హ్యాపీగా మనం గిన్నెలు అనేది వాడుకోవచ్చు. ఈ టిప్ మీకైతే హెల్ప్ అయిందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ మాకు హెల్ప్ అవుతుంది కంపల్సరీ అని అనిపిస్తే మటుకు ఈ వీడియోకి ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching the video.